డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే జేకేఆర్ గురువు గారికి కాల్ చేసి
ఈ వెబినార్ లో జాయిన్ అవ్వండి.
Hi viewers, India's largest digital media network Suman టీవీకి స్వాగతం. ప్రస్తుతం మనతో ఉన్నారు మోటివేషనల్ స్పీకర్, తోడు కావాలి ఫౌండర్ దుర్గా ప్రసాద్ గారు. నమస్తే అండి.
నమస్కారం రాధా గారు.
సో దుర్గా ప్రసాద్ గారు, మామూలుగా ఒక బిజినెస్ ఏదన్నా చేస్తే కస్టమర్లు దేవుళ్లతో సమానం అంటారు.
అవును.
ఎప్పుడైతే నువ్వు ఆ కస్టమర్లను దేవుళ్ళగా భావిస్తారో నీ బిజినెస్ బాగా జరుగుతుంది. ఒక బిజినెస్ చేసే వ్యక్తికి ఉండాల్సిన మొట్టమొదటి లక్షణం ఏంటంటే చిరునవ్వు.
అవును.
నువ్వు ఆ స్మైల్ తోనే అట్రాక్ట్ చేసి నీ దగ్గర సామాన్లు కొననీకి నీకు జనాలు వస్తూ ఉంటారు. నీకు సహనం చాలా ఉండాలి. నీకు అది లేకుండా నోటి దూల ఎక్కువైపోయి నోటికి వచ్చినట్లు బూతులు మాట్లాడితే నీకు వ్యాపారం కాదు కదా. నీ మీద ఉన్న అంటే ఆడపిల్లలు బిజినెస్ చేస్తున్నారు అంటే, తండ్రి లేని పిల్లలు చేస్తున్నారు అంటే ఒక సింపతి ఉంటుంది. ఆ సింపతి పోయి అసహ్యం అనేది పెరుగుతుంది. అసలు ఆడవాళ్ళు కూడా మాట్లాడాలంటే ఆమె గురించి, వాళ్ళ గురించి, ఆ అలేఖ్య చిట్టి పచ్చళ్ళ గురించి చాలా నీచంగా అనిపిస్తుంది. ఎందుకండి ఇలా అంటే బిజినెస్ చేసుకునే వాళ్ళు అసలు ఆడపిల్లలు ఎలా ఉండాలి? ఎంత వయసు, చిన్న వయసు, ఇప్పటికే ఈ నోరు ఉంటే నోటికొచ్చినట్లు అందరినీ మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్?
ఇది చాలా వాళ్ళు చేసింది మాత్రం చాలా తప్పు. వాళ్ళు క్షమాపణ కూడా చెప్పినట్టున్నారు. కాకపోతే ఏంటంటే జనరల్గా ఆడవాళ్ళు బిజినెస్ చేస్తుంటే చాలా గౌరవప్రదంగా ఉంటుందమ్మా. అంటే ఆడవాళ్ళు అంటే ఒక తల్లి లాంటిది, ఒక చెల్లి లాంటిది. ఆవిడ వ్యాపారం చేస్తే నమ్మకం ఉంటుంది. ఎక్కువగా జనరల్గా 99% ఆడవాళ్ళు వ్యాపారం చేస్తే నీతిగా నిజాయితీగా చేస్తారమ్మా. అయితే రాధా గారు, ఇక్కడ ఆడవాళ్ళు చాలా డిసిప్లిన్ అంటే ఒక అవగాహన ఉందన్నమాట. ఏ వ్యాపారం చేసినా ఆడవాళ్ళు చాలా నీతిగా నిజాయితీ చేస్తారని తెలుసు. ముఖ్యంగా ఈ ఆడవాళ్ళు ముగ్గురు ఈ పచ్చళ్ళ కంపెనీ చాలా ముఖ్య. వాళ్ళు ఏంటి క్షమాపణ చెప్పినా సరే వాళ్ళు కస్టమర్లు ఏదైనా తప్పు చేసినప్పుడు చాలా పాజిటివ్గా చెప్పాలమ్మా. దాంట్లో వాళ్ళకి ఏంటంటే చిన్నపిల్లల తత్వం ఏంటో కానీ అది పద్ధతి కాదు. మీరు ప్రతి దాంట్లో ఎక్కడ చూసినా కస్టమర్లు దేవుళ్ళు అని పెడుతుంటారండి. మరి ఆ దేవుళ్ళని ఎలా తిట్టగలిగారు వీళ్ళు? అటువంటిది చాలా చేసింది ఘోరమైన నేరం. అటువంటిది ఇటువంటి ఎప్పుడైనా సరే ఆడవాళ్ళు ఎవరైనా సరే ఒక బిజినెస్ చేస్తున్నప్పుడు చాలా టెక్నిక్గా చాలా వాళ్ళు ఎలాగా కస్టమర్లు ఇబ్బంది పెడతారు. వాళ్ళు ఏదైనా ఇబ్బంది పెట్టినప్పుడు అది ప్రశ్నలు కానీ వీళ్ళకి అనుకూలంగా లేనప్పుడు, వ్యతిరేకంగా ఉన్నప్పుడు కూడా ఎలా డీల్ చేయాలి, ఎలా మాట్లాడాలి, వాళ్ళకి కస్టమర్లు మనకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు కూడా ఎలా మాట్లాడాలన్న విషయం వాళ్ళు తెలుసుకోవాలి. అంతేగాని వాళ్ళని తిట్టకూడదు, తిట్టడం లేదంటే వాళ్ళకి వాళ్ళ మీద కామెంట్స్ పెట్టడం అది చేసింది చాలా పొరపాటు. ఆడవాళ్ళు ఎవరైనా సరే బిజినెస్ చేస్తున్నామంటే చాలా అంటే వాళ్ళు కొద్దిగా కౌన్సిలింగ్ తీసుకోవాలి, కొన్ని టెక్నిక్స్ నేర్చుకోవాలి. వాళ్ళు శారీ మందులు పెడుతున్నారు, బొటిక్ పెడుతున్నారు, అలాగే చాలా బిజినెస్లు కూడా వాళ్ళు అంటే జెంట్స్ చేయలేని కొన్ని పనులు కూడా అంటే కొన్ని జెంట్సే చేయగలరు. అటువంటిది కూడా వీళ్ళు లేడీస్ చేయడానికి ముందుకు వస్తున్నారమ్మా.
ఉదాహరణకి పైలట్స్ అంటే అదేంటి పూర్వం ఏంటంటే పైలట్స్ కానీ, రైల్వే డ్రైవర్స్ ఇవన్నీ కూడా, పెట్రోల్ బంకులో లేడీస్ వీళ్ళందరూ ఎందుకు ఇదివరకు ఏంటంటే జెంట్సే అనుకునేవాళ్ళం. అటువంటి బస్సులు కూడా డ్రైవ్ చేస్తున్నారు వాళ్ళు. మరి అటువంటిటప్పుడు ఒక కస్టమర్లను ఎంత దేవుళ్ళగా భావించాలి. లేడీస్ మాత్రం చాలా భూదేవంత సంయమనం ఉండాలి వాళ్ళకి.
సహనం. రైట్.
మనకి ఆడవాళ్ళు ప్రతి ఒక్క ఆడవాళ్ళని ఎలా చూస్తారంటే భూదేవి అంత సహనం ఉండాలి. మరి ఇంతమందిని ఎలా మోస్తుంది మన భూమాత అనేసి ఒక అంటే అదొక ఉదాహరణ అనమాట ఇది.
అవును.
అటువంటిది కోపం ఉన్నా సరే ఉంటుంది, మనసులో ఉంటుంది, తిట్టుకుంటాం, వాళ్ళు చేసింది నేరమే. కానీ ఆడవాళ్ళు ఎప్పుడు కూడా, ఆడవాళ్ళనే కాదు ఎవరైనా సరే బిజినెస్ చేస్తున్నప్పుడు చాలా వినయంగా విధేయతగా ఎంత ఎదిగితే అంటే ఎంత ఎంత వినయంగా ఉంటే అంత మన వాళ్ళు డెవలప్ అవుతారు. అది ఎక్కడో ఇది కోపంగా మాట్లాడడం వల్ల కొంటే కొన్ని లేకపో అవతలకి అనేసి వాళ్ళని చూస్తుంటాం. అటువంటి వాళ్ళకి బిజినెస్ డెవలప్ అవ్వదు.
అంటే వాళ్ళ రేట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆ కస్టమర్ అడగడంలో తప్పు లేదు. దానికి నీచాతి నీచంగా బూతులు మాట్లాడడం అంటే ఎలా అంటే ఇంకా మరి ఇంట్లో ఒక పెద్ద దిక్కు లేరు అన్నప్పుడు చాలా అనుకువగా ఉండాలి ఆడపిల్లలు.
అవును. కాకపోతే వాళ్ళ గైడెన్స్ నాకు అబ్జర్వ్ చేసిందంటే వాళ్ళకి ఆ ముగ్గురికి గైడెన్స్ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు అనిపిస్తుందమ్మా. ఎందుకంటే ఆల్రెడీ కొద్దిగా వీళ్ళు రీల్స్ అని చేసి కొన్ని బెట్టింగ్ యాప్లు కూడా వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు, డబ్బులు వచ్చి ఉన్నాయి.
ఎస్.
ఆ డబ్బులతో వీళ్ళు ఇది పెట్టినట్టున్నారు.
బిజినెస్ పెట్.
వీళ్ళని కాదు, జనరల్గా ఎవరన్నా సరే అందరూ కూడా ఏమనుకుంటా ఉంటారంటే సొసైటీలో లేడీస్ ఏదైనా చేస్తే పద్ధతిగా ఉంటుంది, గోల్డ్ బిజినెస్ చేస్తుంటారు, శారీస్ బిజినెస్ చేస్తుంటారు, వాళ్ళు నమ్మకం అనమాట.
అవును.
జెంట్స్ మీద కానికంటే వీళ్ళు లేడీస్ దగ్గర వాళ్ళు నమ్మకం. ఇంకో జనరల్గా 99% లేదా 100% కూడా లేడీస్ ఎప్పుడు మోసం చేయడానికి ట్రై చేయరు. అది వాళ్ళు ఏదన్నా హస్బెండ్ కానీ ఎవరన్నా రిలేటివ్స్ కానీ ఏదన్నా ఏదో తప్పుడు మార్గంలో చేద్దామని అనుకున్నా కూడా వాళ్ళు ఒప్పుకోరు.
అంటే కొంతమంది ఉన్నారులేండి, మరి 100% ఆడవాళ్ళు అయితే నేను ఆడదానే కానీ అంటే న్యూస్ చాలా వింటున్నాం కాబట్టి ఆడవాళ్ళు ఈ మధ్య చాలా భయంకరంగా ఉన్నారు బయట ఆడవాళ్ళు మాత్రం.
ఏదో ఒకళ్ళ 1 or 2 members మాత్రం.
కాకపోతే నిజంగా బిజినెస్ చేసేటప్పుడు ప్రతి ఒక్క బిజినెస్ చేసే వ్యక్తికి స్మైల్, ఒక మంచి మాట, ఏదైనా పాజిటివ్ గా మాట్లాడడం అనేది చాలా ఇంపార్టెంట్.
అవును. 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 చాలా మాకు చిన్నప్పుడు ఏంటంటే అన్నయ్య గారనో, తమ్ముడు గారనో, లేదా బాబాయ్ గారనో ఏదో ఆ వయసును బట్టి మమ్మల్ని గౌరవించేవారు. అది ఇప్పుడు ఆ షాప్కి ఆ లేడీకి ఉన్నాను ఇంట్లో, ఏ అన్నయ్య గారనో మొత్తానికి ఏదో ఒక వరుసలాగా కుటుంబ సభ్యులాగా వాళ్ళు భావించి మాట్లాడేవారు. ఇదివరకు షాప్లోకి కిరాణా షాప్కి వెళ్ళేవాళ్ళం, ఏం తమ్ముడు అనేవారు, అన్నయ్య గారు అనేవారు, అలాగా ఏదో ఒకటి చెప్పి కుటుంబ సంబంధంగా మాట్లాడేవారమ్మా. కేర్లెస్గా ఉండేవారు కాదు. చాలా ప్రేమ. అన్ని షాపులు సరే ఆ షాప్కి ఎందుకు వెళ్ళొచ్చు, చిట్టమ్మ గారి ఇంటికి ఆ షాప్కి వెళ్ళండి, లేకపోతే మన చిన్న తల్లి గారి షాప్కి వెళ్ళండి, అలాగే చెప్పేవారు అనమాట. ఎందుకంటే వాడు ఇచ్చింది ఏదో వెయిట్లో చేసినా కరెక్ట్గా వెయిట్ ఉండేది, మోసం చేసేవారు కాదు. ఏదైనా మర్చిపోయిన వెంటనే అబ్బో మర్చిపోయి బాబు చూసుకో బాబు అని అనేవారు అనమాట. అంటే వీళ్ళు కంగారులో వచ్చేసినా సరే డబ్బులు మర్చిపోయి వెనక్కి వచ్చేసినా కూడా ఏ బాబు మర్చిపోయావు ఇదిగో డబ్బులన్నీ వెనక్కి పిలిచి ఇస్తారు.
కొంతమంది ఏం చేస్తారంటే మర్చిపోయాడు కదా అని అనుకుంటుంటారు. కానీ లేడీస్ అంటే నువ్వు చెప్పినట్టు ఒక 98.5% అన్నా మంచోళ్ళు ఉన్నారమ్మ. ఇది ఈ రోజుల్లో ఎక్కడి నుంచైనా ఆడవాళ్ళు ఇది ఒక గుణపాఠంగా నేర్చుకొని బిజినెస్ చేసినప్పుడు ఎలా ఉండాలి, కస్టమర్లతో ఎలా మాట్లాడాలి, ఫస్ట్ బిజినెస్ స్టార్ట్ చేసే ముందే కొన్ని కౌన్సిలింగ్ తీసుకోవడం బెటర్. వాళ్ళు మనకు రాబోయే కష్టాలు ఏంటి, మనం ఎలా ఎదుర్కోవాలి, ఒకవేళ ఏంటి పాజిటివ్ ఏంటి, నెగిటివ్ ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళు ప్లాన్ చేసుకుని బిజినెస్ స్టార్ట్ చేయడం మంచిది రాధా గారు.
నిజమండి. ఏదైనా సరే మనం ఒక స్టెప్ వేసేటప్పుడు కొన్ని లోటుపాట్లు ఖచ్చితంగా, మనం ఒకటి ఏదైనా స్టార్ట్ చేసాము అంటే ఖచ్చితంగా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు చెప్పుకోదగ్గ ప్రాబ్లమ్స్ కాదు వాళ్ళకి. జస్ట్ ఒక కస్టమర్ అడిగిన దానికి ఆ రియాక్షన్ కి ఈ రోజు ఎంత పెద్ద ప్రాబ్లం అయింది. అందుకే నోరు అనేది చాలా కంట్రోల్లో పెట్టుకోవాలి. ఆ ఒక్క నోటి దూల వల్ల మొత్తం వ్యాపారాలు పోతాయి. Thank you అండి.
నమస్కారం.